నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బంగారం కొనాలనుకునే వారికి శుభవార్త. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే బంగారం ధరలు రికార్డు స్థాయిలో కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా భారీగా పెరిగిన విషయం అందరికీ తెలిసిందే. కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో బంగారం కొనాలంటే భయపడుతూ ఉన్నారో. ఎందుకంటే మనం చూసుకుంటే భారతీయులు ఎక్కువగా కొనుగోలు చేసే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఏదైతే ఉందో రికార్డు స్థాయిలో పెరిగిందనమాట. ముప్పై రెండు దినార్లు, ముప్పై మూడు దినార్లు తరుగు అంతా కలుపుకుంటే కానీ దాదాపు ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఐదు దినార్ల వరకు పడుతూ ఉండేది. ఇప్పుడు ఆ యొక్క బంగారం ధరలు మనం చూసుకుంటే మూడు నాలుగు రోజుల్లో అయితే భారీగా తగ్గడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర కువైట్లో ఇరవై తొమ్మిది దినార్ల నాలుగు వందల ఫిల్స్కైతే చేరుకోవడం జరిగింది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర మనం చూసుకుంటే ముప్పై రెండు దినార్ల నాలుగు వందల పది ఫిల్స్ వద్ద అయితే ప్రస్తుతం అయితే సేల్స్ జరుగుతూ ఉన్నాయి. కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైనా బంగారాన్ని కొనుగోలు చేసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, తరుగుతో కూడా బంగారం ఎంత అమ్ముతూ ఉన్నారని చెప్పేసి. అలాగే భారతదేశంలో కూడా మనం చూసుకుంటే తొమ్మిది రోజుల్లోనే కేవలం ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మీద ఐదు వేల ఆరు వందల ఇరవై రూపాయలు అయితే బంగారం ధరలు తగ్గాయి. తొంభై నాలుగు వేల రూపాయల వరకు పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వెళ్ళింది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం మనం చూసుకుంటే లక్ష రూపాయలు దాటి వెళ్ళిపోయింది. ప్రస్తుతం ఐదు వేల పైగా అయితే బంగారం తగ్గి భారతదేశంలో పది గ్రాముల ఒక తులం బంగారం మనం చూసుకుంటే ఇరవై రెండు క్యారెట్లు ఎనభై ఏడు వేల ఏడు వందల నలభై రూపాయల వద్ద అయితే సేల్స్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు రాబోయే రోజుల్లో బంగారం ధరలు మరింత తగ్గే అవకాశం ఉన్నాయి. అలాగే మరికొంతమంది నిపుణులు మాట్లాడుతూ ప్రస్తుతం కొన్ని రోజులు మాత్రమే బంగారం ధర తగ్గిందని చెప్పేసి రాబోయే రోజుల్లో తిరిగి పుంజుకొని మళ్ళా పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మరికొంతమంది తెలియజేస్తూ ఉన్నారు. ప్రస్తుతం బంగారం ధరలు ఇప్పుడు తగ్గాయి కాబట్టి కువైట్లో సాఫర్ వెళుతూ ఉన్న భారతీయులు ఎవరైనా బంగారాన్ని కొనుగోలు చేయాలంటే బంగారాన్ని కొనుగోలు చేయవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.